మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు కోడికత్తి శ్రీను అంటే జగన్మోహన్ రెడ్డి ఆడించినటువంటి జగన్ నాటకంలో బలైపోయినటువంటి శ్రీనివాసు గురించి ఆయనకి ఐదు సంవత్సరాలు జైల్లోనే మగ్గుతున్నాడు. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టుకి హాజరయ్యి వాంగ్మూలాన్ని ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతూ అమాయకుడైనటువంటి శ్రీనివాసుని జైలు పాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి అతన్ని ఉసురు, అతని కుటుంబ సభ్యుల ఉసురు ఊరికినే తగలదు, ప్రతిఫలం అనుభవిస్తాడు. ఈ శ్రీనివాస్కి బెయిలు ఇవ్వనందుకు, ఐదు సంవత్సరాలైనా ఇవ్వనందుకు నిరసనగా తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారి ఆదేశాలతో సెంట్రల్ ఎస్సీ విభాగం తరపున మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కోడికత్తి జగన్ నాటకంలో శ్రీనివాస్కి న్యాయం జరిగేదాకా పోరాడతాము. ఈ న్యాయం అనేది చేసేది ఈ జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది. అన్యాయంగా, అక్రమంగా, నిర్దాక్షిణ్యంగా అతన్ని కేసులు బనాయించి జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేస్తూ ఆయన కుటుంబ సభ్యుల మనోవేదన కూడా కారణమవుతున్న ఈ జగన్ రెడ్డికి బుద్ధి వచ్చేలా ఇంకా మూడు నెలల్లోనే ప్రజలు బుద్ధి చెబుతారని, సరైన నిర్ణయం ఓటు హక్కుతో ఈ ఫ్యాన్ రెక్కలు విరిపేసి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర నుంచి పారద్రోలుతారని, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రజలందరికీ సమన్యాయం జరిగిద్దని మేము ఆశిస్తూ మరొకసారి ఈ శ్రీనుకి బెయిల్ వెంటనే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.